హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మన వ్లాగ్ స్పెషల్ ఏంటో తెలుసా? మన గార్డెన్లో దవనం చెట్టు ఉంది కదండి, చాలా గుబురుగా చాలా బాగా వచ్చింది. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట. ఇది దీన్ని తీసుకెళ్ళి నేను చక్కగా ఇలా అంటుకట్టి ఇదిగో ఈ టబ్బులో అయితే ఇలా చక్కగా నాటానమాట. తీసి అంట్లన్నీ ఎలా కట్టాను వర్షాలు వచ్చిన, ఇదిగో ఇక్కడైతే నాటాను అంటుకట్టినవన్నీ. అవి ఈరోజు మీతో చూపిస్తానమాట. అంటు కట్టడం ఎలా, తర్వాత అవి తీసి నాటుకోవడం ఎలా అనేదనమాట. ఇప్పుడు నేను చూపించేది మాత్రం సన్నజాజుల మొక్క. చాలా చక్కగా ఎగురైతే వచ్చింది. మనం ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం కదా, మొత్తం విరిగిపోయింది, బతకదేమో అని అనుకున్నాను, బతికిందనమాట. నాకైతే అబ్బా ఫుల్ హ్యాపీ అండి నిజంగా. ఎందుకు అంత సంతోషం మొక్కల్లో నాకు ఇంత ఆనందం తెలియదు, మరి అంత అనుబంధం నాకు మొక్కలతో, అంత ఇష్టం అనమాట. చూసారా, ఇది పుదీనా ఈరోజు వచ్చింది. పుదీనా చక్కగా మళ్ళీ తర్వాత వైట్ రోజెస్ వేసాం కదా మనం, మళ్ళీ ఒకరోజు వీడియో ఉంది చూడండి, దీంట్లో లేదనుకుంటా, బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో ఉన్నట్టుంది చూడండి తప్పకుండా. మన దవనం మాత్రం రెండు తొట్లకైతే నిండా, ఎందుకంటే దేవుడికి పెడతాము చక్కగా, కనకాంబరాలు తెచ్చుకున్నప్పుడు దాంట్లో పెడతాం కదా, దాంట్లో కూడా వేసి కడతాం కదా, అందుకని అనమాట. ఇలా ఏంటిది టమాటా చెట్టుకి చిన్న పురుగు వచ్చిందనమాట. తీసి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలని ఉండాలండి తప్పకుండా అనమాట. అలా చేస్తేనే చెట్లు బాగుంటాయి అన్నమాట, లేకపోతే పురుగు పట్టిపోతుంది మొత్తం. నేను ఇంకా చాలా పని అయితే ఉంటుంది. చూడండి మబ్బు అయితే ఎలా బాగా పట్టింది ఈరోజు కూడా, మరి చూడాలి వర్షం ఎట్లా వస్తుందో. ఇప్పటికైతే సన్న చినుకు రాలుతూ ఉందన్నమాట ఇప్పటికి కూడా. ఇంకా ఇదిగోండి మన టేబుల్ రోజెస్ అయితే వావ్ కదా. ఇంకా రోజెస్ అయితే ఇలా వచ్చాయి చక్కగా, రెడ్ రోజెస్ అందంగా ఉన్నాయి కదా. మీకు అంటుకట్టాను కదా చూపిస్తాను, భలే వచ్చిందండి చక్కగా. అంటు కట్టిన తర్వాత మనం ఇట్లా వేర్లు వస్తాయి గుత్తగా మంచిగా వస్తాయి అనమాట. అవి తీసుకెళ్ళి మనం పక్క కుండీలో నాటుకోవాలి. అసలు ఎంత బాగా పెరుగుతాయి అంటే అంతే, పెద్ద కష్టమేం కాదు. అంతంత పెట్టి కొనుక్కొచ్చుకోవద్దు, మనం ఒకటే మొక్క తెచ్చుకోవాలి. చక్కగా పెరిగిన తర్వాత ఇదిగో చక్కగా నేనైతే అంటుకట్టాను. ఇది అంటే ఇలా కొమ్మ వంచి ఒక చిన్న మట్టి తీసి ఇలా మట్టి తీసేసి చిన్న చిన్నగా కొమ్మ వంచి పెట్టడమేనండి. మళ్ళీ నేను చూపిస్తాను మీకు తర్వాత కూడా. పెట్టి దాని మీద మట్టి కప్పేసి ఉంచాలి. అలా కొన్నాళ్ళు అయితే ఒక నేను ఒక ఇరవై రోజులు అలా ఉంచాను. తర్వాత వేర్లు వస్తాయి, ఇరవై నెల రోజులు అలా ఉంచేయండి, మర్చిపోయి మళ్ళీ దాన్ని ఎప్పుడో మళ్ళీ తర్వాత వేర్లు బాగా వస్తాయి అన్నమాట. అప్పుడు మనం చిన్నగా దాన్ని తీసి చక్కగా అప్పుడు మనం పక్క తొట్టులో నాటుకోవాలి, వేర్లు వస్తాయి అన్నమాట. అందుకని అదే అంటుకట్టడం అంటే ఏం లేదు. ఇదిగో అంతకుముందు నేను అంటుకట్టింది అనమాట. ఇది చూసారా, అది అప్పుడు ఒక నెల రోజుల క్రితం ఏమో వర్షాలు వచ్చినప్పుడు చక్కగా ఏం లేదండి, వేలుతో ఇలా కొమ్మని తీసుకెళ్ళి గుచ్చేసాను అంతే. చిన్న బాగా నాని ఉంటుంది కదా వర్షం వచ్చినప్పుడు, అలా తీసుకెళ్ళి కొమ్మని నా గుచ్చేసాను అంతే. దాన్ని ఎంత పెద్దగా వేర్లు, ఇదిగో ఇప్పుడు మీకు కనిపిస్తుందో లేదో తెలియట్లేదు నాకు. ఇదిగోండి వేర్లు అయితే ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇదే అంటుకట్టడం అంటే ఇంతే, చాలా సింపుల్. ఫస్ట్లో నాకు కూడా తెలిసేది కదా అంటుకట్టడం అంటే ఏంటా, ఎట్లా చేస్తారా అనుకున్నది నేను చిన్నపిల్లప్పుడు. మన పెద్దవాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా అప్పుడు. తర్వాత నేను చూశాను, నేర్చుకున్నాను, నాకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇట్లా తీసేసినప్పుడు వేర్లు ఉన్నప్పుడు మట్టి తీసి తడి మట్టి ఇట్లా బాగా ముద్దగా చేసుకోవాలి. అప్పుడు నాటుకోవాలి మనం, చక్కగా బతికిపోతుంది. ఈజీ ప్రాసెస్ ఇది. అలాగే మనం ఎవరికన్నా కూడా ఇస్తాం కదా, మన ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇలా మాకు కూడా ఇవ్వండి కొంచెం అని అడుగుతారు కదా. అప్పుడు మనం తీసినప్పుడు కూడా ఇలా ముద్ద కట్టి చక్కగా మనం కవర్లో పెట్టి తడి మట్టి ముద్ద కట్టి ఇచ్చేయాలన్నమాట. అప్పుడు బాగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన దాకా వేరు చనిపోకుండా ఎండిపోకుండా ఉంటుంది. చక్కగా నాటుకుంటారు, చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం ఇది నాటేద్దామా? నేనేమంటున్నానంటే ఇందాక అబ్బా వర్షం వస్తుంది, సన్న చినుకులు భలే ఉంది, అసలు ఎంత ఆనందంగా ఉందో నాకు అని చెప్తున్నాను అనమాట. సన్న చినుకు రాలుతుందండి, ఎంత సంతోషంగా ఉందో నాకైతే. హాయిగా మన గార్డెన్లో కూర్చొని ప్రశాంతంగా ఇలా మొక్కలు పని చేసుకుంటూ ఉంటే ఉంటుందండి. అది చేసే వాళ్ళకే ఆనందం అర్థమవుతుందనమాట. నేను చెప్తుంటే మీకు ఏమనిపిస్తుంది నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా సంతోషం. ఇదిగో చూసారా, ఇలా అయితే నాటుకోవాలన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఇంత ఇప్పుడు నేను నాటే మొక్క తెచ్చాను కదా, అప్పుడు ఎంత అనుకుంటున్నారు, ఎనభై రూపాయలు పెట్టి తెచ్చాను. ఎందుకండి ఒకటి తెచ్చుకుంటే చాలు మనం. ఇలా చక్కగా మనం అంట్లు కట్టుకొని మంచిగా మొక్క నాటుకుంటే, ఇదిగో నేను ఎన్ని రకాలు నాటాను చూడండి, అంటే ఎన్ని నాటానని చూడండి, రకాలు కాదు అది దవనం ఒక్కటే ఎన్ని చోట్ల నాటానో చూడండి. ఇలా మన ఫ్రెండ్స్ ఎవరైనా అడిగినా ఒకటి తీసి ఇచ్చేస్తాను. అలాగే మనకు కూడా టబ్బు నిండా వస్తుందన్నమాట. ఇంకా వస్తే చక్కగా పెద్ద టబ్బు నిండా మంచిగా దా అసలు స్మెల్ ఉందండి, అబ్బా ఎంత బాగుంటుందో ఇదైతే. అందుకే నేను దీన్ని పోకుండా అలా కాపాడాలని చెప్పి వేరే టబ్బుల్లో వేరే టబ్బుల్లో వేసుకుంటూ వస్తున్నాను. ఇలా మా ఫ్రెండ్స్ అడిగినా కూడా ఇస్తానన్నమాట. ఇదిగో వర్షం అయితే స్టార్ట్ అయింది మళ్ళీ, అయినా సరే బాగుంటుంది. అంటే ఇది ఈరోజు తీసిన వీడియో కాదు, ఈరోజైతే హైదరాబాద్లో ఎండ వస్తుందండి. ఇది నేను మొన్న వర్షం బాగా పడ్డది కదా, వర్షంలో ఒక వీడియో పెట్టాను, మా పాప బాగా తడిచిపోయిందని. ఆ మరుసటి రోజు అనమాట ఇది, తర్వాత రోజు ఇది. ఇదిగోండి టమాటాలు అయితే ఇక్కడ బాగా పువ్వులు వచ్చాయి, చక్కగా కాయలు కాయలు అయితే బాగా వచ్చాయండి చాలా. అటువైపు కూడా చాలా కాయలు వచ్చినాయి, గుత్తులు గుత్తులు అనమాట. అసలు ఈ ఆనందం మనం పని చేసుకున్న తర్వాత పొలం పని పొలం పని అంటున్నాం కానండి, ఆ పొలమే లేకపోతే మనకు తిండి కూడా ఉండదనమాట. చిన్న చిన్న పనులు అయితే మనం ఇలా చేసుకోవాలి అవకాశం ఉన్నప్పుడు. అంటే మనకి స్థలం దొరికినప్పుడు ఇలా మాకైతే రెంటిల్లైనా చక్కగా పైన పర్మిషన్ తీసుకొని ఓనర్స్ దగ్గర చక్కగా ఒక ఇలా కొన్ని చెట్లు అయితే పెట్టుకొని దాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను. చక్కగా నా కోరిక అనమాట ఇది, ఎప్పటి నుంచో ఇలా చే చేయాలి, ఇలా పండించుకోవాలి పువ్వులు మన ఇంట్లో, ఆకుకూరలు, గార్డెన్, చిన్న గార్డెన్ అన్నా పెట్టుకోవాలి అని చాలా ఇష్టం ఉండింది.
ఎన్ని సంవత్సరాల తర్వాత అయితే ఈ మాత్రం అన్నా చేసుకొని నా ఇష్టాన్ని అయితే తీర్చుకుంటున్నాను అనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. అక్కడ కూడా పాతింటి దగ్గర కూడా పెంచాను, బాల్కనీ చిన్నది కదా మంది, దాంట్లో కూడా నేను ఎక్కడ వదిలేదాన్ని కాదు. చిన్నగా ఉన్నా సరే నేను పాత వీడియోలోకి వెళ్ళి చూడండి. అయ్యో మర్చిపోయా, ఇది BujjiBujji Vlogs కాదు కదా, ఇది జయలక్ష్మి వ్లాగ్స్ అనమాట. బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో నేను లింక్ ఇస్తాను, అది చూడండి తప్పకుండా, భలే ఉంటాయి అక్కడ కూడా. ఇదిగోండి ఇంకొకటి అంటు అనమాట. ఇది చూసారా, దీనికైతే ఎప్పుడు నెల క్రితం కట్టాను అంటు. ఇది చూడండి ఎన్ని వేర్లు వచ్చాయో, ఇలా ఉంటుందన్నమాట. ఎంత బాగా వేర్లు వచ్చి అబ్బా చూస్తుంటేనే భలే ఉంది కదండి. ఈ మొక్క ఇప్పుడు నేను చేతితో పట్టుకున్న మొక్క కొనాలి అంటే ఎనభై రూపాయలండి. అది కూడా మంచి స్మెల్ వస్తుందా రాదా మనకు తెలియదు ఎలాంటివి వస్తాయని. ఇప్పుడు మంచి దవనం దొరకట్లేదు ఎక్కడ తెలుసా. ఇది ఊరి నుంచి తెప్పించారట వాళ్ళు. అదేంటి హుండీ అవన్నీ ఉంటాయి కదా మొక్కలు అమ్ముతారు అక్కడ, అదేనా హుండీ, అదే కదా మొక్కలది, కడియం, కడియం అండి, సారీ కడియం, నాకు గుర్తురాల టైంకి మా పాపను అడుగుతున్నాను. కడియం నుంచి తెప్పించారు నర్సరీ వాళ్ళు, నేను అడిగి తెప్పించుకున్నాను అనమాట. ఇది చాలా మంచి స్మెల్ అనమాట. అందుకని నేను ఈ మొక్క పోకుండా ఇలా జాగ్రత్తగా వేరే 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 దగ్గర నాటుకుంటూ అలా వస్తున్నాను. మళ్ళీ ఇంత స్మెల్, ఇంత మంచి స్మెల్, ఇంత ఒరిజినల్గా అంటే ఇప్పుడు మంచిది రావట్లే ఈ రోజుల్లో నాకు తెలిసి. ఇది మేము చిన్నప్పుడు చూసిన స్మెల్ అనమాట. మనం గార్డెన్లోకి రాగానే ఒక మంచి సువాసన గాలి వచ్చినప్పుడు ఇదే ఎంత బాగుంటుందో చూసారా. ఇలా చక్కగా వేర్లు మళ్ళీ నేను తడిమట్టి తీసి చక్కగా ఇలా ముద్ద చేసి పెడతాను. అసలు ఇంక మీకు చనిపోవడం అంటూ జరగదండి. ఇదిగో తడిమట్టి తీసి ఇలా మీకు ఎవరన్నా ఫ్రెండ్స్కి ఇచ్చేటప్పుడు కూడా చక్కగా ఇలా వేర్లతో తీసినప్పుడు ఇలా ఏ మొక్కైనా సరే, ఏ మొక్కైనా పర్వాలేదు, ఇలా తడిమట్టి తీసి చక్కగా ముద్ద చేసి ఇలా ఇవ్వండి పేపర్లో కా కవర్లో పెట్టి. అలా ఇంటికి వెళ్ళిన దాకా చక్కగా తడి వేర్లు పాడవకుండా, అంటే చిన్న టెక్నిక్ అంటే నేనైతే ఇలాగే తెచ్చుకుంటాను, మీకు కూడా ఇదే చెప్తున్నాను అనమాట. నాకు తెలిసిన విషయాలు మీతో చెప్తుంటాను ఇలా. వీలైతే చక్కగా చేసుకోండి ఇలా మీరు కూడా, చాలా బాగుంటుంది. అబ్బా స్మెల్ అయితే మామూలుగా లేదండి, నాకైతే అక్కడే కూర్చుంటాను, ఎంత స్మెల్లో చూడండి, వావ్. అసలు మీకు తెలియదు కదా, నా నేను అక్కడ ఉన్నాను కాబట్టి నాకు తెలుస్తుంటుంది అట్లా. అందుకే నేను ఆ మొక్క పోగొట్టు తలుచుకోలేదనమాట. అలాగే మా ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా ఇస్తుంటాను అడిగితే, ఎప్పుడన్నా ఎవరన్నా చూసి వీడియోస్ చూస్తారు కదా మా వాళ్ళు, అలా ఇస్తూ ఉంటాను. పర్లేదులేండి, ఇస్తే ఏమవుతుంది, ఇంకా వాళ్ళ ఇళ్ళల్లో కూడా పెరుగుతాయి, చక్కగా హ్యాపీగా ఆనందంగా ఉంటారు. నేను నేను కొనుక్కొచ్చుకున్నాను, ఎవరన్నా ఎక్కడన్నా నాకు లేనప్పుడు నేను అడిగి తెచ్చుకుంటా కదా, అలాగే వాళ్ళు కూడా తీసుకెళ్తారు మన దగ్గర నుంచి. అంతే కదా, ఏమవుతుంది ఇస్తే చక్కగా. ఇంకా మనం ఇలా అంట్లు కట్టుకొని పెట్టుకుంటూ ఉండొచ్చు. చూసారా, ఇలా ముద్ద కట్టి అలా చక్కగా పెట్టేయాలన్నమాట. ఇలా సింపుల్ అండి, చాలా సింపుల్. చిన్న అది వే అది మట్టి తీసాం కదా చిన్నగా, అలా చక్కగా ముద్దని అలా ముద్ద కట్టాం కదా చక్కగా తడి మట్టితో, అలా పెట్టేస్తే చాలు. చిన్న పిల్లలు కూడా చేయొచ్చు ఇది, అంత సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇది మీకు ఎందుకో ఈరోజు నేను చూపించాలనిపించింది, ఎప్పుడు చేస్తూ ఉంటాను కానీ ఇంత పని ప్రతి మొక్కల పని నేను చూపించలేక అంటే అవి పని చేసేటప్పుడు చూపించలేక కూడా కాదు, నాకు ఇంట్రెస్టే మీతో చూపించాలని, కానీ ఆ టైంకి వీడియో తీసుకోవాలని ఇలాంటివన్నీ ఉంటాయి కదా. గబగబా నా మొక్కల పని అంతా చేసుకొని కిందకి వెళ్ళిపోతుంటాను. ఈరోజంటే వర్షం వస్తుంది కదా, చక్కగా అంటే చల్లగా ఉంది. మీకు కనిపిస్తున్నాయి చినుకులు, చాలా సన్నగా భలే చక్కగా చల్లగా భలే ఉందండి. అందుకే ఈరోజు వీడియో తీయటం జరిగింది. మామూలుగా అయితే అలా ఉండదండి బాబు, ఎండ మండిపోతుంటుంది అనమాట. కింద కూర్చోలేం, పైన ఏమో ఎండ, ఫుల్ ఎండ అనమాట. ఈరోజు భలే ప్రశాంతంగా క్లైమేట్ చాలా పీస్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది. అందుకే నేను వీడియో తీయమ్మని మా పాపతో చెప్తే చక్కగా తీస్తూ ఉంది తను. నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఎలాగో అంటుకట్టిన మొక్క దీంట్లోకి షిఫ్ట్ చేస్తుంటాను కదా ఈరోజు, మీకు కూడా చూపించినట్లుంటుంది. మీకు తెలియని వాళ్ళు ఎవరన్నా తెలుసుకొని నాటుకుంటారు కదా, బాగుంటుందని చెప్పి తీద్దా చెప్పి నేను ఇలా తీయటం జరిగిందనమాట. బాగుందా మీకు నచ్చిందా మన లిటిల్ గార్డెన్? గార్డెన్ ఎంత బాగుంది కదా. లిటిల్ గార్డెన్ అన్న తగ్గట్టే చక్కగా చిన్ని గార్డెను. నా సంతోషం అయితే చాలా పెద్దదనమాట. భలే హ్యాపీగా ఉంటుందండి ఆ గార్డెన్లో కూర్చొని. బాబోయ్ ఎంత ఆనందంగా ఉంటుందంటే నిజంగా పని చేసేటప్పుడు తెలీదు, ఎన్ని గంటలైనా పని చేస్తాను నేను అక్కడ కూర్చొని, అసలు ఏం తెలియదండి. ఇంటికి వెళ్ళిన తర్వాత, లోపలికి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కొంచెం అలా అనిపిస్తుంది, అరే ఇంతసేపు బాగానే చేశానే అనుకుంటాను. కానీ మళ్ళీ మళ్ళీ ఆ లిటిల్ గార్డెన్ గుర్తురాగానే అసలు మీకు తెలియని విషయం ఏంటంటే నేను ఎన్నిసార్లు పైకి వెళ్తానండి రోజులో మొత్తంలో. మా పాప అంటుంటుంది, ఎక్కడికి వెళ్తుందమ్మా ఉంటుంది కదా, ఎందుకు అన్నిసార్లు వెళ్తావని. నాకు అంత ఇష్టం చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ వాటర్ పోసుకుంటూ, మళ్ళీ మళ్ళీ ఎండకేమన్నా అయినాయా లేకపోతే వర్షం వస్తే ఏమన్నా అయినాయా మొక్కలని అలా జాగ్రత్తగా చంటి పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకుంటూ ఉంటాను. నేనే కాదనుకుంటా, నాకు తెలిసి నాలాగే మొక్కలు పెంచుకునే వాళ్ళందరూ ఇలానే ఉంటారనుకుంటున్నాను నేనైతే. అంత బాగుంటుంది కదా. ఇక్కడైతే ఏం చేస్తున్నానంటే ఇది ఉంటుంది కదా, బచ్చల కూర ఉంటుంది కదండి, తీగ పాకింది కదా చక్కగా, ఇదిగో ఈ ఇత్తనాలు వచ్చినాయి, అవి తీసి మళ్ళీ దాంట్లోనే వేస్తాను. ఎందుకంటే మన ఇది బాగా ముదిరిపోయి పాడైపోయినప్పుడు చెట్టు మళ్ళీ ఆ విత్తనాలు వస్తూ ఉంటాయి. అలా ఎప్పుడు చేస్తూ ఉంటాను నేను. నేను వేరే కుండీలో కూడా రెండు వేసాను, కొన్ని వేసాను విత్తనాలు, రెండు మొక్కలైతే వచ్చాయండి. నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చక్కగా. అవి తీసి మళ్ళీ వేరే కుండీలో నాటి పెట్టాలి, అప్పుడు మనకు బాగా తీగ పాగుతుంది అనమాట. నేను తీగ అల్లించడానికి అక్కడ అవకాశం ఉండట్లేదు నాకు, లేకపోతే బాగా పెద్ద ఆకు అనమాట బచ్చల కూర, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా అది. అదే అవకాశం కుదరక ఏం చేయాలని అర్థం కావట్లేదు నాకు. బచ్చల కూర చాలా బాగుంటుందండి తీగ అల్లిస్తే, మా ఇంట్లో ఎప్పటి నుంచో ఉంటుంది. ఏ మొక్క ఉన్నా లేకపోయినా బచ్చల కూర అయితే చాలా ఉంటుంది. వర్షం చూస్తారా ఎంత చక్కగా ప్ర ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంది నాకైతే, ఆనందంతో పాటు. బా ఎంత బాగుంది. ఉదయాన్నే ఇదిగో టీ తెచ్చుకొని తాగాను, ఇంకంతే. మా పాప వీడియో తీయటం, నేనైతే ఇలా మొక్కల పని దాదాపు రెండు మూడు గంటలైతే పట్టిందనమాట.
అలా మొక్కలతో పని చేసుకుంటూ వీడియో తీసుకుంటూ అలా అలా జరిగిపోతుంటుంది. భలే టైం పాస్ అండి, భలే హ్యాపీనెస్. ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి. మనం సినిమాకి వెళ్తే మనమే డబ్బులు పెట్టి రావాలి, ఇక్కడ అట్లా కాదు. మనకి భూదేవి తల్లి చక్కగా మనకి పంట ఇస్తుంది, మనకి ఆనందాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆర్గానిక్ కాబట్టి ఇంక అంతకన్నా మనకేం కావాలి చెప్పండి. నా ఉద్దేశం అయితే అదేనమాట. ఎంత బాగుంది కదా సన్న చినుకులతోటి ఇలా వచ్చి. ఇదేమో పసుపు చెట్టు అనమాట, ద్వారపాలకుల్లాగా ఎంత బాగుంటాయండి అటు ఇటు పసుపు చెట్లు. అదిగో అక్కడ ఒకటి నా దగ్గర ఎంత బాగుంటాయో పసుపు చెట్లు అయితే. మంచిది, మర్చిపోయాను నేను చెప్పడం, భలే మంచిది అనమాట, యాంటీబయాటిక్ కదా. అలా మొక్కల్లో ఉండటం కూడా చాలా మంచిది. పసుపు చెట్లలో చూడండి రెండు కరివేపాకు చెట్లు అయితే ఉన్నాయి. పసుపు చెట్టు బాగా పెరిగేటప్పటికి కరివేపాకు చెట్టు చిన్నగా కిందకి అయిపోయినాయి. అది ఎలాగో పోతుంది కాబట్టి కొన్నాళ్ళ తర్వాత ఎండిపోతుంది. అప్పుడు మనకు మళ్ళీ కరివేపాకు మొక్కలు అయితే బాగా వస్తాయి. ఇప్పుడైతే మనకి టేబుల్ రోజెస్ అయితే అలా వచ్చింది. ముద్ద మందారం, కుంకుమ మందారం అయితే ఇలా చక్కగా వచ్చిందనమాట. మన వినాయకుడి దగ్గర కూడా మనం పెట్టాము. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. జయలక్ష్మి వ్లాగ్స్ కూడా చూడండి, ఇన్స్టాగ్రామ్ కూడా.